Praise the Lord. దేవుడు మిమ్మల్ని దీవించుగాక. ఈ దినము వాగ్దానము, నేను నిన్ను ఆశీర్వదింతును. హెబ్రీ ఆరు పద్నాలుగు వచనము. ఈ మాట అబ్రహాము, దేవుడు అబ్రహాముతో వాగ్దానం చేసి తన తోడు అని ఎవరితోనూ తోడని పెట్టుకోలేదు. అబ్రహాముకు వాగ్దానం చేసినప్పుడు నిశ్చయముగా నిశ్చయముగా నేను నిన్ను విస్తరింపచేతునని చెప్పి ఆయన నేను నిన్ను ఆశీర్వదించెదను. ఈ వాగ్దానము నీ పట్ల కూడా ఎంతో దీవెనకరముగా ఉండేవా. నీ పనుల్లో, నీ ప్రయాణాల్లో, నీ కుటుంబ జీవనంలో నిన్ను ఆశీర్వదించువాడై ఉన్నాడు. దేవుడి వాగ్దానము నీ వినికిడిలో ఆశీర్వదించుగాక. ఆమేన్.
Praise the Lord. ఈ దినం పుట్టినరోజు జరుపుకుంటున్న వారికి, పెళ్లి రోజు జరుపుకుంటున్న వారికి బేతేల్ పెంతెకోస్తు చర్చి తరపున శుభాకాంక్షలు తెలియజేయుచున్నాము. దేవుడు మిమ్మను దీవించునుగాక. ఆమేన్.